వారు, ద్రోణాచార్యుల వారు వాళ్ళిద్దరూ కూడా మహాభారత సంగ్రామమునందు కౌరవులకి సర్వసైన్యాధిపత్యం నిరపిన తరువాత పతనమైపోయారు. అంటే ఇద్దరూ శరీరములను విడిచిపెట్టేశారు. యుద్ధమునందు వీరస్వర్గం అలంకరించారు. అలా వాళ్ళిద్దరూ శరీరత్యాగం చేసిన తరువాత కర్ణుడికి సర్వసైన్యాధిపతిగా దుర్యోధనుడు పట్టాభిషేకం చేశాడు. పట్టాభిషేకం చేసిన తరువాత యుద్ధం ప్రారంభం అయ్యేటటువంటి సందర్భం ఏర్పడింది. కర్ణుడు యుద్ధానికి బయలుదేరాలి. మొదటి రోజు యుద్ధం జరిగినప్పుడు గొప్ప సంగ్రామం జరిగింది. ఆ కర్ణుడు కూడా విజృంభించి యుద్ధం చేశాడు. కానీ చీకటి పడేసరికి మాత్రం యథార్థానికి కర్ణుడి పక్షం వైపు, అంటే దుర్యోధనుడి పక్షం వైపు చాలా గొప్ప నష్టం సంభవించింది. ఇంత గొప్ప నష్టం సంభవించినప్పుడు ఏం చెయ్యాలి? తరువాత అంత నష్టం జరగకుండా మళ్ళీ ఎలా పూడ్చుకోవాలి, ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి అనేటటువంటి దాని మీద తర్జన భర్జన పడ్డారు. ఏనుగు మొలకి కట్టేటటువంటి మొలత్రాడు ఏదుంటుందో దాన్ని జెండాగా స్వీకరించి ఉంటాడు కర్ణుడు. అందుకని ఆ ఏనుగు మొలత్రాడు జెండాగా కలిగినటువంటి కర్ణుడు తనకి సర్వసైన్యాధిపత్యం ఇవ్వగానే దుర్యోధనుడికి అభయం ఇచ్చాడు. నా ప్రతాపం చేత, నా శౌర్యం చేత పాండవులను నిర్జిస్తాను, అర్జునుణ్ణి సంహరించి ఈ అఖండ భూమండలాన్ని కూడా నీకు కట్టబెడతాను, నువ్వు సార్వభౌముడవై యథేచ్ఛగా పరిపాలన చేద్దువుగానివి అని మొదటి రోజు మకర వ్యూహాన్ని రచించాడు. దానికి సమర్థవంతంగా ఎదుర్కొనడం కోసం అర్జునుడు అర్ధచంద్ర వ్యూహాన్ని రచించాడు. ఆ యుద్ధం జరిగినప్పుడు కర్ణుడు యుద్ధానికి వెడితే నకులుడు యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు, కర్ణుడితో యుద్ధం చెయ్యలేక. అంటే యథార్థానికి ఆ రోజున కర్ణుడు తలుచుకుంటే నకులుణ్ణి సంహరించగలడు. కానీ కేవలముగా కుంతీదేవికి తానిచ్చినటువంటి మాట జ్ఞాపకానికి వచ్చి నకులుణ్ణి సంహరించకుండా విడిచిపెట్టేశాడు. ఆ తర్వాత మొదటి రోజు యుద్ధం పూర్తయినప్పుడు బేరీజు వేసుకుంటే ధర్మరాజు గారి పక్షం కన్నా నిజానికి దుర్యోధనుడి పక్షం వైపే ఎక్కువ నష్టం జరిగింది. రెండవ రోజు యుద్ధానికి బయలుదేరే ముందు కర్ణుడు దుర్యోధనుణ్ణి పిలిచి కొన్ని మాటలు చెప్పాడు. అర్జునుడు నాకన్నా గొప్పవాడేం కాదు, ఆయన దగ్గర ఎన్ని దివ్యమైనటువంటి అస్త్రములు ఉన్నాయో అన్ని దివ్యమైనటువంటి అస్త్రములు నా దగ్గర కూడా ఉన్నాయి. నిజానికి అర్జునుడిలో లేనివి నాలో ఉన్నవి కొన్ని లక్షణాలు ఉన్నాయి. గట్టితనం కానీ, చురుకుతనం కానీ, లక్ష్యాన్ని గురి చూసి కొట్టడం కానీ, నేర్పు కానీ, లేకపోయినట్టయితే శౌర్యము కానీ, ధైర్యముతో తెగించి యుద్ధభూమిలోకి వెళ్ళడం కానీ, అపారమైన బాహుబలం కానీ అర్జునుడి కన్నా నాకే ఎక్కువ. అందుచేత దుర్యోధన, నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. అర్జునుడు నాకు ఎదురుగుండా నిలబడి యుద్ధం చెయ్యలేడు. కాబట్టి అర్జునుణ్ణి సంహరిస్తాను. అర్జునుడు సంహరింపబడిన తరువాత ఇక పాండవులు గెలవడమన్న ప్రసక్తే ఉండదు. కాబట్టి ఈ అఖండ భూమండలానికి నువ్వు సార్వభౌముడవవుతావు. కానీ నీకు కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినమని కర్ణుడు దుర్యోధనుడితో చెప్పాడు. అర్జునుడికి ఖాండవవన దహనం చేసినప్పుడు అర్జునుడు గాండీవాన్ని బహూకరించాడు. అది దివ్యమైనటువంటి ధనస్సు. ఆయన దగ్గర అంత పెద్ద ధనస్సు ఉందని మనం బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. నా దగ్గర కూడా ఒక ధనస్సు ఉన్నది. ఆ ధనస్సు పేరు విజయము. యథార్థమునకు ఆ ధనస్సు దేవతల చేత పరశురాముడికి ఇవ్వబడింది. పరశురాముడు నేను చేసినటువంటి శుశ్రూష చూసి ఆనందించి యోగ్యుడైనటువంటి శిష్యుణ్ణి అని మనసులో నన్ను మెచ్చుకుని నాకు ఆ ధనస్సుని బహూకరించాడు. అర్జునుడి దగ్గర గాండీవం ఉంటే నా దగ్గర విజయం ఉన్నది. అగ్నిహోత్రుడు ఖాండవన దహన సమయంలో అర్జునుడికి దివ్యమైనటువంటి రథాన్ని బహూకరించాడు. దానితో పాటుగా ఉత్తమాశ్వములను బహూకరించాడు. అక్షయబాణ తూణీరములనిచ్చాడు. నాకు యథార్థానికి అవన్నీ లేవు. లేకపోయినా వచ్చిన నష్టం లేదు, నేను పూరణ చేసుకోగలను. ఎందుకని అంటే నేను ఒక రథం మీద వెడుతున్నప్పుడు ఆ రథానికి ఏదైనా వైక్లభ్యం జరిగితే దాన్ని అధిగమించడం కోసం నన్ను అనుగమించి ఉత్తమమైనటువంటి రథములు వస్తూ ఉంటాయి. కాబట్టి అర్జునుడికి అగ్నిహోత్రుడిచ్చిన రథం లాంటి రథం నాకు లేదన్న బెంగ లేదు. ఇక అర్జునుడికి అక్షయబాణ తూణీరాలు ఉన్నాయి. అందులో ఎన్ని బాణములను తీసినప్పటికీ ఇంకా కొత్తగా బాణములు వస్తూ ఉంటాయి. అయితే నాకు అలా బాణములను ఇవ్వగలిగినటువంటి అక్షయ బాణ తూణీరములు లేవనేటటువంటి బెంగ పెట్టుకోవలసిన అవసరం లేకుండా ఎన్నో బాణములను ఆయుధములను రథంలో వేసుకుని నేను వెనకాతల తీసుకుని వెడతాను. కాబట్టి నా దగ్గర కూడా ఆయుధాలు అయిపోయాయి అన్న ప్రసక్తి రాదు, బెంగలేదు, పూరణ చేస్తాను. అగ్నిహోత్రుడిచ్చినటువంటి గుర్రాలు అర్జునుడి దగ్గర ఉన్నాయి. నేను కూడా ఉత్తమాశ్వములను నా రథానికి కట్టి తీసుకుని వెడతాను. అది కాక ఎటూ నా వెనక వచ్చేటటువంటి కొన్ని రథాలకి ఉత్తమాశ్వములు పూంచబడి ఉంటాయి. ఇక నాకు లేనిది అర్జునుడికి ఉన్నది ఒకే ఒక్కటి. సారథి అర్జునుడికి చాలా గట్టివాడు.
సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ. కేవలము రథసారథ్యం చేయడం కాదు, ప్రమాదభరితమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎలా అధిగమించాలో సలహా చెప్తాడు, పొదివి పట్టుకుని కాపాడుకుంటాడు. నాకు అటువంటి సారథి లేడు. నాకు కూడా రథాన్ని నడపడానికి ఉత్తముడైనటువంటి సారథిని నువ్వు నియమించగలిగితే నా ప్రతాపం ఏమిటో ఇవాళ యుద్ధభూమిలో చూద్దుగానివి. కాబట్టి నాకు ఒక మంచి సారథిని ఇవ్వవలసింది అని అడిగాడు. అడగగానే తప్పకుండా నీకు అటువంటి సారథిని ఇతపూర్వమే నేను తీసుకొచ్చి సిద్ధం చేసి ఉంచాను, కాబట్టి బెంగపెట్టుకోకు, నీకు అటువంటి సారథిని ఏర్పాటు చేస్తాను, కృష్ణుడితో తుల్యమైనటువంటి సారథి అన్నాడు. ఎవరైనా? శల్యుడు. మీరందరూ మహాభారతంలో శల్యుడు అన్న ప్రసంగాన్ని విని ఉన్నారు. మద్రదేశాధిపతి, మాద్రికి స్వయంగా సోదరుడు. అటువంటి మద్రదేశాధిపతి అయినటువంటి శల్యుడు యథార్థమునకు నకుల సహదేవులకు మేనమామ కాబట్టి ధర్మరాజుకు కూడా మేనమామ. మేనమామ మేనల్లుళ్ళకి సహాయం చెయ్యాలి. అందుకే మహాభారత యుద్ధం ప్రారంభం అవుతోంది అనగానే ఆయన కూడా బయలుదేరి వచ్చాడు. అసలు నిజానికి ఆయన బయలుదేరింది ఉపప్లావ్యానికి వెళ్ళి ధర్మరాజు గారికి తన సహకారం అందించాలి అని. కానీ శల్యుడికి ఒక పెద్ద బలహీనత ఉంది, ఎవరైనా తనని పొగిడితే వశపడిపోతాడు. ఇది తెలుసు కాబట్టే మద్రదేశం దగ్గర నుంచి ఉపప్లావ్యం వరకు శల్యుడు ఏ మార్గంలో ప్రయాణిస్తాడో ఆ మార్గం అంతటా కూడా పందిళ్ళు వేయించాడు, చాందినీలు వేయించాడు, నడబావులు తవ్వించాడు, అలాగే నృత్యములు ఏర్పాటు చేశాడు. వస్తున్నటువంటి సైన్యానికి వాహనాలకి కావలసినటువంటి సమస్త సదుపాయములను దుర్యోధనుడు సమకూర్చాడు. రోజు శల్యుడు అనుకునేవాడు ఇవన్నీ ధర్మరాజు గారు ఏర్పాటు చేశారనుకునేవాడు. ఒక రోజున మార్గమధ్యంలో ఆయాసం కలగకుండా ఇంత గొప్ప ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఆ ధర్మరాజు గారికి సంబంధించిన మంత్రి ఎవరో ప్రవేశపెట్టమన్నాడు. ఈ మాట అనగానే దుర్యోధనుడు లోపలికొచ్చి చేతులు కట్టుకుని, నేనే ఇవన్నీ ఏర్పాట్లు చేశాను, మీకోసం నేనే చేశా, మీ మీద నాకున్న గౌరవం అటువంటిది అన్నాడు. ఎప్పుడైతే పొగట్టకి వశపడిపోయేటటువంటి లక్షణమున్నవాడు శల్యుడై ఉన్నాడో ఆ దుర్యోధనుణ్ణి చూసి అన్నాడు, నీకు ఏది కావాలో కోరుకో, నీకు ఇచ్చేస్తానన్నాడు. ఆ మాట అనగానే దుర్యోధనుడు అన్నాడు, సత్య సరస్వతివగు ఔచిత్య విశారదము నీదు చిత్తము, నియమౌదాత్యంబు మెరయ నాకు అమాత్యుడవై పూని నడపు మత్సైన్యంబున్.
నాకు మంత్రివై ఈ మహాభారత యుద్ధంలో నాకు సహకారం చేసి నా సైన్యాన్నంతటినీ నడిపించి నాకు విజయాన్ని కట్టపెట్టు. వెంటనే శల్యుడు అన్నాడు, తప్పకుండా నేను నీ పక్షానే యుద్ధం చేస్తాను, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి అవతల పాండవులు కదా మేనల్లుళ్ళు, అక్కడకు కదా వెళ్ళాలి. అందుకే దుర్యోధనుడు గడుసుతనంతో ఒక మాట అన్నాడు, తలప పాండవులను ధార్తరాష్ట్రులు నీకు ఒక్కరూప, భక్తియుక్తి జాల నీవు నన్ను మాననీయుండుగాగా అనుగ్రహించి తగ పరిగ్రహింపు. మేమందరం సోదరులం కదా, పాండవులు నాకు సోదరులు, వాళ్ళకి నేను సోదరుణ్ణి అయినప్పుడు నువ్వు వాళ్ళకే మేనమామ ఎలా అవుతావు, మాకు మేనమామవే. కాబట్టి అటువైపు పక్షానికి వెళ్ళి సహకారం చేసినా నాకు సహకారం చేసినా తేడా ఏముంటుంది? ప్రేమ నా పట్ల కూడా చూపించచ్చు, అవతల జరగబోయేది యుద్ధం, అలా ఎలా చెల్లుతుంది? కాబట్టి పాండవుల పట్ల చూపించవలసినటువంటి ప్రేమతో సమానముగా నాయందు కూడా ప్రేమ చూపించి నా పక్షానికి వచ్చి నా వైపు మంత్రిత్వము వహించి నా సైన్యమును నడపమని అడిగాడు. తప్పకుండా అలాగే చేస్తానని మాటిచ్చాడు. కానీ మనసులో ప్రేమ ధర్మరాజు గారి మీద ఉంది. అందుకని ఉపప్లావ్యానికి వెళ్ళాడు. వెళ్ళి ఉపప్లావ్యంలో ధర్మరాజు గారిని చూశాడు, ఆయనతో మాట్లాడాడు. శల్యుడికి ఉన్నటువంటి బలహీనత ధర్మరాజు గారికి కూడా బాగా తెలుసు. అందుకే గొప్ప అతిథి సత్కారం చేశాడు, తీసుకెళ్ళాడు, ఉచితాసనం ఇచ్చాడు, కూర్చోపెట్టాడు, అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు, గొప్పగా స్తోత్రం చేశాడు. ఇంత ఆదరణ చూపించేటప్పటికీ శల్యుడు కూడా పాండవుల యొక్క ధార్మిక నిష్టని, అరణ్యాస అరణ్య అరణ్యవాస అజ్ఞాతవాస కా కాలములయందు వాళ్ళు పడినటువంటి కష్టాలని, వాళ్ళ ఓర్పుని, వాళ్ళ ధృతిని, వాళ్ళ ధర్మాన్ని పొగిడి, ఒకనాడు ఇంద్రుడు ఎంత కష్టపడ్డా తరువాతి కాలంలో సుఖపడ్డాడో అలా ధర్మాన్ని పట్టుకున్నటువంటి మీరు కూడా సుఖపడతారు, అందులో ఏమీ సందేహం లేదు అన్నాడు. అంటే ధర్మరాజు గారు చాలా సంతోషించాడు. ధర్మరాజు గారు చూపించినటువంటి ఆదరణకి పొంగిపోయినటువంటి శల్యుడు మళ్ళీ ధర్మరాజు గారితో అన్నాడు, నీకేం కావాలో కోరుకో, నీకు ఇస్తానన్నాడు. ఎక్కడ ఎవరు పొగిడితే అక్కడ లొంగిపోతుంటాడు. ధర్మరాజు గారు చాలా చాలా తెలివైనవాడు, ఎక్కడా కూడా ఇబ్బంది పడే స్థితిని కల్పించుకోడు. అందుకని ఆయన అన్నాడు, మీరు నాకు చెయ్యవలసినటువంటి ఉపకారం ఒకటి ఉంది. మీరు అవతల దుర్యోధనుడికి మాటిచ్చానటు వైపు యుద్ధం చేశానని చేస్తానని మాటిచ్చాను అని చెప్తున్నారు. నేను కాదనను, మీరు పెద్దలు, మీకు ఆ ప్రేమ ఉండవలసిందే, ఆ విశాల హృదయం ఉండవలసిందే, సేవించిన వారిని అనుగ్రహించవలసిందే, మేలు చేసి తిరి ఒక్కరి మెచ్చి వారి కోర్కి తీర్చుట పెద్దల గుణము కాదే, అది మదీయ చిత్తమునకు హర్షకరము, తివిరి ఒక్కటి వేడద అవధరింపు. అది పెద్దలకుండవలసినటువంటి లక్షణం మామయ్య గారు.
తనని సేవించిన వాళ్ళకి వరం ఇస్తారు. దుర్యోధనుడు ముందొచ్చాడు, మిమ్మల్ని సేవించాడు కాబట్టి మీరు ఆయనను అనుగ్రహించారు. యథార్థానికి ద్రుపదుడు ఉద్యోగ పర్వంలో చెప్పింది ఏమిటంటే, రాజులకు ఒక లక్షణం ఉంటుంది, ముందు ఎవరు వెళ్ళి అభ్యర్థిస్తే వాళ్ళ పక్షాన నిలబడతారు. కాబట్టి శల్యుడు, జరాసంధ కుమారుడు ఇటువంటి వారందరి దగ్గరికి కూడా ముందుగానే దూతలను పంపమన్నాడు. వీళ్ళు పంపే లోపలే దుర్యోధనుడు జాగ్రత్త పడి శల్యుణ్ణి తనకి వశం చేసుకున్నాడు. కాబట్టి మీరు దుర్యోధనుడికి వరం ఇచ్చారు, దుర్యోధనుడి పక్షాన యుద్ధం చేస్తానంటున్నారని నేనేం బెంగ పెట్టుకోవట్లేదు. మీరు అలా చెయ్యొద్దు అని కూడా నేను మిమ్మల్ని నిర్బంధించను. ఎందుకనంటే మీ పెద్దరికం నిలబడాలి, మీరిచ్చిన మాట నిలబడాలి. మీరు అటే యుద్ధం చేయండి, కానీ నన్ను వరం కోరుకోమన్నారుగా, నాకొక్క ఉపకారం చేయండి. ఈ కాలమునందు అంటే మహాభారత యుద్ధ కాలమునందు గొప్ప సారథులు ఇద్దరే ఉన్నారు. నిజానికి వాళ్ళు సారథ్యము చేయవలసిన వాళ్ళు కారు. ఒకరు కృష్ణ భగవానుడు, వేరొకడు శల్యుడు. వాళ్ళిద్దరూ కూడా కేవలం సరదాకి నేర్చుకున్నటువంటి విద్య ఈ సారథ్యం. కృష్ణుడితో సమానమైన సారథి ఆ రోజుల్లో శల్యుడు ఒక్కడే. కాబట్టి కృష్ణుడు అర్జునుడికి సారథ్యం చేస్తున్నాడు. అర్జునుణ్ణి పడగొట్టాలని నిరంతర ప్రయత్నం చేసేవాడు కర్ణుడు. కర్ణుడికి ఉత్తమమైన సారథి కావాలి కనుక దుర్యోధనుడు మిమ్మల్నే సారథిగా నియమిస్తాడు. మీరు కర్ణుడికి సారథ్యం చెయ్యవలసి వస్తే తప్పకుండా చెయ్యండి, కానీ అదే పనిగా విమర్శించండి, ఎత్తిపొడుపు మాటలు మాట్లాడండి, అతని యొక్క శౌర్య ధైర్యములు నీరు కారిపోయేటట్టుగా మాట్లాడండి. దాని చేత కర్ణుడు జావగారిపోతాడు, మనసు చెదిరిపోతుంది, ఆయనకి లక్ష్యశుద్ధి లోపిస్తుంది. అది అదునుగా చూసి అర్జునుడు కర్ణుణ్ణి మట్టు పెడతాడు. కాబట్టి మీరు మాకు ఆ ఉపకారం చేసి పెట్టండి అన్నాడు. వెంటనే శల్యుడు అన్నాడు, కర్ణుని సారథినైనను నిర్ణయమున ఏను పార్థునింకాచదా, ఆ దుర్నయ విచారు నిమ్మి కర్ణ కఠోరంబులాడి కలతున్ బోరన్. నేను చేసేది కర్ణుడికి సారథ్యం చేస్తా, కానీ అర్జునుడు గెలవడానికి మార్గం సుగమం చేస్తా. కర్ణ కఠోరమైన మాటలన్నీ కర్ణుని యొక్క హృదయము తూట్లు పడిపోయేలా మాట్లాడతా. దాని చేత కర్ణుడికి స్థిరచిత్తం లేకుండా చేసేస్తా. అందుకే శల్య సారథ్యం అని పేరు వచ్చింది.